హాయ్ వ్యూవర్స్, ఇందులో ఒక ఫిట్నెస్ సీక్రెట్, ఫిట్నెస్సే కాదు ఆరోగ్య సూత్రం అని చెప్పాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆ ప్రముఖులు ఎలాంటి డైట్ పాటిస్తారని దాని మీద ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా మన ప్రధాని నరేంద్ర మోడీ గురించి అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆయనకు డెబ్బై ఐదేళ్ళు అయినా చాలా ఫిట్గా, ఎప్పుడూ చాలా ఆరోగ్యంగా, యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉంటారు. మరి ఆయన హెల్త్ సీక్రెట్ ఏంటి అంటే ఆయన వాడే డైట్ మాత్రమే. ఆయన డైట్లో ఏం తీసుకుంటారో తెలుసా? నిజంగా చెప్తే ఎవరు నమ్మరు. ఆయన డైట్లో వేపాకు అలాగే పటిక బెల్లాన్ని రెగ్యులర్గా తీసుకుంటారు. ఎలా అంటే వేపాకు, అది లేదంటే వేపరసం, ఆ రెండు కాకపోతే వేప చిగురు, మూడిట్లో ఏదో ఒకటి తీసుకొని దాన్ని పటిక బెల్లంతో జత చేసి నిత్యం తీసుకుంటారంట మన ప్రధాని మోడీ. అంటే ఇలా వేపతో పటిక బెల్లం మిక్స్ చేసి తింటే అది ఆరోగ్య వ్యవస్థని చాలా సక్రమంగా ఉంటుంది, అలాగే జీర్ణ వ్యవస్థ మీద అద్భుతంగా పనిచేస్తుందని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ రెండింటిని కలిపి తీసుకుంటే మన ఇమ్యూనిటీ లెవెల్ డబల్ అవుతుందని కూడా సూచిస్తున్నారు. వేపాకు అవ్వచ్చు, అటు పటిక బెల్లం అవ్వచ్చు, మన శరీర ఉష్ణోగ్రతలను తగ్గించడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఇవి యాంటీ బ్యాక్టీరియా కూడా చాలా వరకు పనిచేస్తాయని చెప్తున్నారు నిపుణులు. సో దీన్ని ఆయన ఎలా తీసుకుంటారంటే ఇటు వేపను అటు పటిక బెల్లాన్ని ఎలా మిక్స్ చేసుకొని తింటారంటే, ఇది వేప చిగుర్లు అలాగే అర చెంచా పటిక బెల్లం, అంటే ఆ పూర్తి చేదు ఇటు కొంచెం తీపి రెండింటిని మిక్స్ చేసి ఒక చూర్ణంలా తయారు చేస్తారు. అది కూడా పూర్తి లిక్విడ్ రూపంలో కాకుండా కొంచెం ద్రవ పదార్థంలా ఉండేలా దాన్ని తయారు చేసుకుంటారు. అలా తయారు చేసిన చూర్ణాన్ని ఏమీ తీసుకోకుండా ఉదయాన్నే లేస్తూనే కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత ఆ చూర్ణాన్ని మొదట పరగడుపునే ఆయన తీసుకుంటారని తెలుసు. వేపలో చాలా ఆరోగ్యానికి మేలు చేసే లక్షణాలు ఉంటాయి. అందులో మొదటిది ఏంటంటే దీర్ఘకాలిక సమస్యల నుంచి వేప చాలా వరకు ఉపశమనం ఇస్తుందంట. అంతేకాదు, రక్తపోటు పెరగకుండా కాపాడడంలో కూడా వేప చాలా వరకు సాయం చేస్తుందని మనకి ఆయుర్వేద నిపుణులు చాలా మంది చెప్తూనే ఉంటారు. వేపాకు నీళ్లను వేడి చేసుకుని రోజు లేచిన వెంటనే అంటే పరగడుపున కానీ తీసుకుంటే ఇన్ఫెక్షన్ పై అది పోరాడుతుంది అంటారు. అలాగే కిడ్నీలను డిటాక్స్ చేసేందుకు చాలా వరకు ఉపయోగపడుతుందని నిపుణులు చెప్తున్నారు. అలాగే వేపాకులో ఉండే విటమిన్ ఈ కానీ సి కానీ ఆ చాలా వరకు చర్మాన్ని చాలా కాంతివంతంగా ఉండేలా కూడా చేస్తాయంట. అంతేకాదు, శరీరంలో ఉండే మలినాన్ని అవి బయటకు పంపించేలా చేస్తాయి. వేపాకుని క్రమం తప్పకుండా ఎవరైతే తీసుకుంటారో అంటే ఇలా చూర్ణంలా చేసుకొని తినొచ్చు, లేదా ఒక రసంలా చేసుకొని తాగొచ్చు, లేదా పచ్చిగా వేపాకుల్ని కడుక్కొని శుభ్రం చేసుకొని తినొచ్చు. సో ఇలా ఎలా తిన్నా కానీ ఖచ్చితంగా మధుమేహ సమస్యలు అన్ని జీవితంలోనే రావని చెప్తున్నారు. వేప వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే వేప అన్నిటికన్నా బెస్ట్ మెడిసిన్ అని చెప్తారు. ఆ ప్రధాని మోడీ ఇలాంటి వాటినన్ని ముఖ్యంగా ఆయుర్వేదం విషయంలో ఇవన్నీ నమ్ముతారు. అలాగే ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, హెల్తీగా ఫిట్గా ఉండాలి అనుకునే వారిలో ఖచ్చితంగా మోడీ ముందు వరుసలో ఉంటారు. అందుకే క్రమం తప్పకుండా ఈ వేపను తీసుకుంటారు. దాంతో కూడా ఆ ఇమ్యూనిటీ పెంచేలాగా పటికి బెల్లాన్ని మిక్స్ చేసి ఒక చూర్ణంలా నిత్యం తీసుకుంటారు. అయితే రసం అవ్వచ్చు లేదా పేస్ట్ అవ్వచ్చు, ఏదో ఒకటి ఖచ్చితంగా క్రమం తప్పకుండా మోడీ ఈ రెండింటిని తీసుకుంటారని చెప్తున్నారు. ఎవరికైతే